ఫ్రెండ్స్, మంచి సేద్యపు ఎద్దులు రైతు దగ్గర అందుబాటులో ఉన్నవి. ఏ పని కట్టినా కూడా గ్యారంటీ. ఇసుక బండే కానీ అరకే కానీ ఏ పని కట్టినా గ్యారంటీ అని చెప్తున్నాడు. అరకకు మాత్రం ఫుల్ గ్యారంటీ. రేటు విషయం వచ్చేసి లక్ష ముప్పై వేల మీద ఉన్నవి. అదేం ఫిక్స్ రేటు కాదు, చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఇవి ఉన్నవి యాదాద్రి డిస్టిక్ మోత్కూర్ మండల్ పాటిమెట్ల గ్రామంలో సుధాకర్ అనే రైతు దగ్గర ఉన్నది. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కాల్ చేయండి. తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో ఉన్న తీసుకునే వాళ్ళు నేరుగా ఇంటికి వచ్చి కూడా చూసుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చు. రైతు పేరు సుధాకరు, రాచకొండ సుధాకరు, పాటిమెట్ల. పొడుసుడు తన్నుడు అలాంటివి ఏమి లేవు. చిన్న పిల్లగాడైనా కట్టేయచ్చు అని చెప్తున్నాడు రైతు. పనికి పని కట్టుకునే పైసలు ఇవ్వమని కూడా చెప్తున్నాడు. అన్ని నా అంత నమ్మకమైన పశువులు. కావాల్సిన వారు మాత్రమే ఆ నెంబర్ కాల్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.